నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. రంగారెడ్డి జిల్లాలో ఉన్న అతి ప్రాచీన ఆలయాలలో Chevella శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం విశేష ప్రాశస్త్యాన్ని పొందింది. అతి పవిత్రమైన ఈ ఆలయం నిత్య ధూపదీప నైవేద్యాలతో భక్తజన సందోహంతో అలరారుతోంది. జిల్లాలో సాక్షాత్తు తిరుపతంతటి ప్రాశస్త్యాన్ని పొందిన ఈ దివ్యాలయ విశేషాలను నేటి తీర్థయాత్రలో వీక్షిద్దాం రండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అతి ప్రాచీనమైనది. క్రీస్తు శకం పదమూడు వందల ఐదో సంవత్సరంలో రంగదాసుడనే భక్తుడు ఈ క్షేత్రంలో ఓ చిన్న ఆలయాన్ని నిర్మించాడు. ఆ ఆలయం కాలగర్భాన కలిసిపోవడంతో అనంతరం కడిచెర్ల భీమన్న అనే భక్తుడు రంగదాసుడు నిర్మించిన దేవాలయం స్థలంలోనే మరో ఆలయాన్ని నిర్మించాడు. అనంతర కాలంలో తిరుపతి భట్ల అనే భక్తుడు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసినట్లు ఇక్కడ స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు. ఆ స్వామి కొలిచిన వారికి కొంగు బంగారంగా, అభీష్ట వరసిద్ధి ప్రదాతగా వాడవాడలా వెలుగొందుతున్నాడు. అలా శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుతీరిన పుణ్యధామం Chevella. ఈ దివ్యక్షేత్రాన్ని చేరుకోవడానికి హైదరాబాదు నుంచి వికారాబాద్, తాండూరు, పరిగి, యాద్గిర్, కొడంగల్ రూట్లో సిబిఎస్ నుంచి ప్రతి అరగంటకు బస్సు సౌకర్యం ఉంది. హైదరాబాదుకు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ దివ్యధామంలోని గుట్టపై ఆపదముక్కులవాడైన ఆ స్వామి కొలువయ్యాడు.
ఇక్కడ ఈ క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉండటానికి ఓ పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం రంగదాసుడు నిర్మించిన ఆలయం శిథిలమవ్వడంతో పశువులు మేపడానికి వచ్చిన కాపర్లు ఈ ఆలయ స్థానంలోనే చిన్న చిన్న రాళ్లతో ఆలయాన్ని నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామి వార్ల దేవతా ప్రతిమలను ప్రతిష్ఠించి పూజలు జరిపించేవారు. ఒకరోజు భీమన్ననే అంధుడు ఇక్కడికి వచ్చి కాపర్లు ప్రతిష్ఠించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తోడ్కొని పొమ్మని అడిగాడట.
కాపరులు తాము నిర్మించిన ఆలయాన్ని చూపించి అనంతరం భీమన్న అభ్యర్థన మేరకు కోనేటికి తీసుకెళ్లి స్నానం చేయించారట. అద్భుతం జరిగినట్లు భీమన్నకు చూపు వచ్చిందట. దాంతో మిక్కిలి సంతోషించిన భీమన్న కాపరులకు కృతజ్ఞతలు తెలుపుతూ తానొక వెంకటేశ్వర స్వామి భక్తుడునని, స్వామి అభీష్టం మేరకు Chevella గ్రామానికి వచ్చానని విషయం చెప్పాడట. అనంతరం భీమన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తిలోనే అక్కడే తరిస్తూ అక్కడొక గుడిని నిర్మించాడట. ఇక్కడ స్థల పురాణాల ద్వారా ఈ విషయం అవగతమవుతోంది.
షోడశ కళానిధికి
Chevella వెంకటేశ్వర స్వామిగా ఖ్యాతిగాంచిన ఈ పవిత్ర స్థలిలోని వెంకటేశ్వర స్వామి ఆలయం అతి ప్రాచీనమైనది. సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం నాటిదిగా చెప్పబడుతున్న ఈ దివ్యాలయాన్ని పదమూడు వందల ఐదవ సంవత్సరంలో రంగదాసుడనే భక్తుడు నిర్మించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
అలరు విశ్వాత్మకునకు ఆవాహనమిదే, సర్వనిలయునకు ఆసనము నెమ్మినిదే. అలగంగా జనకునకు
ఆలయానికి సమీపంలో ఉన్న పుష్కరిణిలో స్వామివారి శిలావిగ్రహం దొరికిందంటారు.
అర్ఘ్యశాయికిని మజ్జనమిదే. షోడశ కళానిధికి షోడశోపచారములు, షోడశ కళానిధికి
దసరా పర్వదినాలలో స్వామివారికి ఇక్కడే చక్రతీర్థ సేవను నిర్వహిస్తారు.
షోడనిత్సలును సమర్పయ.
అతి ప్రాచీనమైన ఈ దివ్యాలయం గోపురం, ప్రాకారాలు అలనాటి కట్టడాలకు నిదర్శనంగా దర్శనమిస్తాయి.
వరపీతాంబరునకు వస్త్రాలంకారమిదే,
విశాలమైన ఆలయ ప్రాంగణం, ప్రశాంతమైన పరిసరాలు, ప్రకృతి అందాలు ఈ ఆలయం సొంతం.
ధరణీధరునకు గంధ పుష్ప
ప్రాచీనమైన మండపాలు, కట్టడాలతో ఆధ్యాత్మిక సుగంధ పరిమళాలు వెదజల్లే సుందర ధామంగా ఈ దివ్యస్థలి భక్తులకు కానవస్తుంది. ఆలయానికి చేరుకున్న భక్తులకు ఆలయ ప్రధాన ద్వారం మీద లక్ష్మీ వెంకటేశ్వరుల మూర్తులు దర్శనమిస్తాయి. ఈ మూర్తులకు కుడి ఎడమగా హనుమంతుడు, గరుత్మంతుడు కానవస్తారు.
బ్రహ్మ కడిగిన పాదము,
ఆలయానికి ముందు భాగంలో మొదట భక్తులు రాతి పాదాలను దర్శించుకుంటారు. వాటిని స్వామివారి పాదాలుగా భక్తులు భావిస్తారు. ప్రధానాలయ ప్రాంగణంలో స్వామివారి గర్భాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం కానవస్తుంది.
బ్రహ్మ
పంచలోహ నిర్మితమైన ఈ ధ్వజస్తంభం సుమారు నలభై అడుగుల ఎత్తుతో అలరారుతోంది.
చలగి వసుధ గొలిచిన నీ పాదము బలితలమోపిన
ఈ ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణల వల్ల సర్వశుభాలు కలుగుతాయంటారు. ఈ ధ్వజస్తంభానికి సమీపంలో బలిపీఠం కానవస్తుంది.
పాదము తలకక గగనము తన్నిన పాదము తలకక గగనము తన్నిన
ధ్వజస్తంభానికి క్రింద స్వామివారి ఆలయానికి ఎదురుగా గరుత్మంతుడు, హనుమంతుడు కొలువయ్యారు.
కడిగిన పాదము
ప్రధానాలయ గోపురంపై సుదర్శన చక్రం కానవస్తుంది. స్వామివారికి ఆభరణంగా మారిన ఈ సుదర్శన చక్రం దర్శనం సర్వపాపహరణంగా భక్తులు నమ్ముతారు.
పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడా, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిధానమా.